తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని అమ్మవారికి పంపిన చంద్రారావు విష్ణుమూర్తి దంపతులచే పాలాభిషేకం నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని అమ్మవారికి పంపిన చంద్రారావు లక్ష్మి, విష్ణుమూర్తి, లక్ష్మి కుటుంబ సభ్యులచే పాలాభిషేకం నిర్వహించారు. ఈ పుణ్య కార్యక్రమంలో గ్రామస్తులు సత్యనారాయణ, ఉంగరాల బూరిబాబు, అందే కాశీ, దున్న సింహాద్రమ్మ, భవానీ తదితరులు భక్తులు పాల్గొన్నారు.
మన పంపన చంద్రరావు కుటుంబం శైలజ గారితో.
పర్వదినం ఈవేళ అమ్మవారి అమ్మవారిని దర్శించుకుని కోరికలు చెప్పుకునేటటువంటి భక్తులకెల్లరికూ కూడా ఈనాడు ఈ ముత్యాలమ్మవారి యొక్క శక్తి చైతన్యం వల్ల, నక్షత్ర శక్తి వల్ల సంపూర్ణమైనటువంటి సిద్ధి కలుగుతుంది. గ్రామం అంతా సుభిక్షంగా ఉంటుంది. ఆదిలో పోలేకుర్తి మల్లవరం అని పేరు. రెవెన్యూ రికార్డులో కూడా మనం స్వాతంత్రం ముందు, ఇండిపెండెన్స్ ముందే పోలేకుర్తే, మల్లవరం ఏం లేదు స్వామి, మల్లవరం తర్వాత ఏర్పడింది. కానీ మన పూర్వంలో ఉండేటటువంటి ఇక్కడ ప్రజలు మల్లవరం ముత్యాలమ్మ అని పెట్టి స్వామివారికి మ- మఘా నక్షత్రం రోజు కళ్యాణం వచ్చేలాగా ఏర్పాటు చేశారు నాలుగు వందల సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి ఊరు వృద్ధి అయ్యి ఈవేళ పోలేకుర్రు మామూలుగా మల్లవరం మెయిన్ అయింది. అంతా అమ్మవారిదే.